Nandikotkur పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన ప్రతి వారు కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడ్డారు అంటున్న జియాలజీ లెక్చరర్ సురేష్. వారితో పాటు వారి స్నేహితులు కూడా ఇప్పటికీ పలు రకాల ప్రభుత్వ ఉద్యోగ సంస్థలలో పనిచేస్తున్నారు అని తెలియజేశారు. ఎస్ఐలుగా, సిఐలు, జడ్జీలు, లాయర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఇలా మొదలుకొని ప్రస్తుతానికి మన కర్నూలు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టినటువంటి కలెక్టర్ గారు కూడా ఇదే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివారని తెలియజేశారు.
మరి ముఖ్యంగా నందికొట్కూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల యొక్క విశేష ప్రాధాన్యతలు, ఇక్కడ చదివినటువంటి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు వివిధ రంగాల్లో చాలా ఉన్నత పదవుల్లో వాళ్ళ యొక్క ప్రావీణ్యాన్ని చూపిస్తూ గొప్ప గొప్ప పదవులను ఈరోజు అలంకరిస్తున్నారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించి తమ యొక్క రంగాలలో చాలా గొప్ప స్థాయిలో కూడా ఈరోజు ఉండడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం కర్నూలు జిల్లా కలెక్టర్గా వర్క్ చేస్తున్నటువంటి శ్రీ రంజిత్ బాషా సార్ గారు, తర్వాత గ్రూప్ వన్ అధికారులు మన నందికొట్కూరు కళాశాల నుంచి డిఎస్పీలు గాను, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ గాను, అలాగే న్యాయ విద్య చదివి జడ్జిగాను, లాయర్స్ గాను చాలామంది న్యాయ సేవా నిపుణులుగా పనిచేస్తున్నారు. ఇంకా పోలీస్ విభాగంలో అయితే డిఎస్పీల స్థాయి నుంచి సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్ ఇలా వివిధ రంగాల్లో తమ యొక్క ప్రతిభను చాటుతూ కళాశాల ఔన్నత్యాన్ని నలుదిక్కులు చాటుతున్నారు.
అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ కాలేజీలలో చదివిన వారందరూ కూడా చాలా తెలివిగా ఉండి అక్కడ బోధించేటటువంటి సబ్జెక్టులను వారు నీట్గా అర్థం చేసుకొని విధంగా ఉపాధ్యాయులందరూ వారికి చదువులు నేర్పిస్తూ ఉంటారు.
ఈరోజు వివిధ రంగాల్లో సెటిల్ అయి సో మేమంతా కూడా మళ్ళీ విద్యాబోధన చేస్తూ రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి కూడా మా వంతు పాత్ర పోషిస్తున్నాం. కానీ విద్య, ప్రభుత్వ విద్యా సంస్థల్లో జరిగే విద్య ఎంత నాణ్యంగా ఉంటుందంటే మార్కులు ప్రైవేటు వాళ్ళతో పోలిస్తే తక్కువగా రావచ్చేమో, కానీ జ్ఞానం మాత్రం ఆ అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటూ ఇక్కడ చదివిన విద్యార్థులు ఇక్కడ విద్య అయిపోయిన తర్వాత ఆ విద్య యొక్క గొప్పతనం తెలుసు, వాళ్ళ యొక్క ఆ విద్య యొక్క గొప్పతనం వాళ్ళ యొక్క రంగాలలో భవిష్యత్తులో చాలా వరకు ఉపయోగపడడం వల్లనే ఈరోజు చాలామంది ఇక్కడ చదివినటువంటి పూర్వ విద్యార్థులు చాలా చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. రాజకీయ రంగంలో కూడా ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు రాణిస్తున్నారు.
ఉదాహరణకు చూస్తే ఇక్కడ చదివినటువంటి పూర్వ విద్యార్థిని శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు ఒకప్పుడు నందికొట్కూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుత గవర్నమెంట్లో కూడా పాణ్యం నియోజకవర్గానికి ప్రజాప్రతినిధిగా సేవలు అందిస్తున్నారు. ఇలా అన్ని రంగాల్లో ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు స్థిరపడడానికి కారణం ప్రభుత్వ విద్యలో విద్యా సంస్థల్లో దొరికే నాణ్యమైన విద్య మరియు అన్ని రంగాల్లో ఇక్కడ గురువులు బోధించే విషయ అవగాహన పట్ల మనం ఖచ్చితంగా ఫ్యూచర్లో దేంట్లో అయినా విజయం సాధించడానికి ఇవే మాకు పునాదులని నేను బలంగా నమ్ముతున్నాను.